అరపేటిక ఉంది కాబట్టి చెప్పగలనా ఆయన అనుగ్రహం ఉంటే చెప్పగలను అందుకే పెద్దలు నేను చెప్తానని లేదు నా చేత చిప్పించి నన్ను కృతార్థుణ్ణి చేయమన్నారు హరుణము అవ్వభీష్రిజకుం తిరుమంత్రై కరికి నహల్యకుం దృప హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపా నాదు జిహ్వ నిరంతరము నటింపచేయు కదా కరుణాపయోనిధి అన్నాడు గోపరాజు గారు నా నాలుక మీద రామాని నామాన్ని నర్తింప చెయ్యవయా అన్నాడు కాళీ ఆ శ్రీకాళహస్తిశ్వర శతకం చేస్తూ ధూర్జటి కవి పుష్పంబగు అగ్ని మంచు ఆకూపాలం భూస్థలం బగు శత్రుండ్ అతిమిత్రుడౌ విషము దివ్యాహారమవు నిన్నగా అవనీ మండలిలో పలం శివ శివేచ్ఛా భాషోల్లాసకి శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అన్నాడు శివనామ వైభవం చెప్పి శివ నీ నామం చెప్పే అదృష్టం నాకు కావాలి అన్నాడు ఒక్కొక్క మహాభక్తుడైతే ఆ నామం చెప్పడం కోసం వెంపర్లాడిపోయాడు ఏమో కాలం చెప్పగలను చెప్తున్నానా ప్రాణం పోయేటప్పుడు చెప్పగలనా బ్రతికియున్న నాళ్లు నీ భజన తప్పను కాని మరణకాలము నందు మరతు నీవు ఆ వేళ యమదూతల అగ్రహం మున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కప వాత పైచముల్ కప్పగా శ్రమచేత కంపముద్ధవ మంది కష్టపడుచు నారాయణ అంచు నా జిహ్మతో నిన్ను పిలుతును శ్రమచేత పిలువలీను నాటికిపుడి నీ నామస్మరణ చేయుతూ చివరినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితూర బతికున్న నాళ్ళు చెప్తాను ఆయన అనుగ్రహం ఉంటే చనిపోయేటప్పుడు చెప్దామంటే మాత్రం భయంకరమైన రూపాలతో యమదూతలొచ్చి పాశాలు వేసి లాగేస్తుంటే కపము వాతము పైచ్యము ప్రకోపించి జీవుణ్ణి నొక్కేస్తుంటే తండ్రి శరీరాన్ని తీసుకెళ్లి చింకి చాప మీద పడుకో చుట్టూ అందరూ చేరి కొడుకు నోట్లో తులసి నీళ్లు పోసేస్తుంటే గట్టిగా పిలుస్తుంటే ఉంటే పలకట్లేదంటూ ఉంటే చివిన పడుతుంటే భయపడిపోతుంటే స్వామి నీ నామని చెప్పగలనా చెప్పనేమో ఇప్పుడే చెప్తున్నాను నారాయణ అని గట్టిగా చెప్తున్నా కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను నాటికి ఇప్పుడే నీ నామస్మరణ చేయుని శ్రీధర్మ పరనివాస దుష్ట నరసింహ దూర నామం చెప్పడానికి అంత ఆర్తి పొందారు భగవద్భక్తులు అది ఒక కుక్క చెప్పలేదు దానికి ఎన్ని విషయాలు తెలియనివ్వండి పూర్వజన్మ సంస్కారంగా అది భగవన్ నామం పలకలేదు ఒక పిన్ని పలకలేదు ఏ ప్రాణి భగవన్నామం పలకలేదు ఒక్క మనుష్యుడు మాత్రమే భగవన్నామం పలకగలడు స్తోత్రం పలకగలడు మంత్రం పలకగలడు ఓ పద్యం చదవగలడు ఒక కీర్తన పాడగలడు ఎంత కష్టంలో ఉన్నవాడికి బెంగపెట్టుకోక భగవంతుడు ఉన్నాడని ఉపశాంతి వాక్యాలు పలకగలడు అంత గొప్ప సాధనాన్ని స్వరపేటికని పరమేశ్వరుడు కంఠంలో పెట్టాడు ఇది మిగిలిన ఏ ప్రాణులకు లేదు ఇంత అపురూపమైనటువంటి ఈ స్వరపేటికని రక్షించుకోవాలి ఎంత కష్టంలో ఉన్నవాడికి బెంగపెట్టుకోక భగవంతుడు ఉన్నాడని ఉపశాంతి వాక్యాలు కలకగలడు అంత గొప్ప సాధనాన్ని స్వరపేటికని పరమేశ్వరుడు కంఠంలో పెట్టాడు ఇది మిగిలిన ఏ ప్రాణులకు లేదు ఇంత అపురూపమైనటువంటి ఈ స్వరపేటికని రక్షించుకోవాలి చూడండి వాడినా వాడకపోయినా నా ఇంట్లో సైకిల్ ఉందనుకోండి పది రోజులు అయిన తర్వాత ఇది వాడకపోయినా పాడైపోతుంది తుప్పడుతుందని కందెన తీసుకొస్తాను కందెన అంటే లూబ్రికెంట్ ఏదో కొద్దిగా నూనె తీసుకొచ్చి జిగురైనటువంటి నూనె తీసుకొచ్చి దానికి ఉన్నటువంటి ఆ చైన్ ఆ తీగ వంటి అమరికలో ఇలా రెండేసి కొక్యాలు పట్టుకున్నటువంటి అమరికలో బాగా పొడుగ్గా ఉన్నటువంటి కవాటం కలిగినటువంటి డబ్బాలో ఉన్నటువంటి కందిన చుక్క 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 వేసి కొద్ది కొద్దిగా తిప్పుతూ ఒకసారి గిర్రను తిప్పి చక్రమంతా గిరగిరా తిరిగేటట్టు చేసి అవసరమైతే ఆ నడుస్తున్నటువంటి వాహనాన్ని ఆపడానికి నేను ఏ రెండింటినీ కలిపి పట్టుకుంటానో అవి చాలా తేలికగా కదలడానికి వీలుగా దానిలో కందెన వేసి నేను ఎక్కినప్పుడు సురక్షితంగా వాహనం నడవడానికి వీలుగా సిద్ధం చేసుకుంటున్నాను అలాగే పరమేశ్వరుడు నాకు ఇచ్చినటువంటి అపురూపమైనటువంటి సాధనం స్వరపేటిక ఇది పది కాలాలు బ్రతకాలి కంగుల మోగాలి రెండు గంటలైనా అలసట లేకుండా ఆయన గురించి చెప్పడానికి అది పనికి వస్తే కదో లేని నాడు ఎక్కడి నుంచి మాట్లాడతావు అది రక్షించుకోవాలి అంటే ఆచమనం చేస్తూ మినపగిని గింజ మునిగినంత నీటిని కందెనగా వాడాలి శబ్దములు ప్రధానంగా ఏ మూడు స్థానములలోంచి వస్తాయో ఆ మూడు స్థానములను నొక్కుతూ ఈ నీరు పుచ్చుకోవాలి కేశవా అనుకోండి కే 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 అన్నప్పుడు పై అంగిడిని నొక్కుతుంది నాలిక ఇలా వంగి పై అంగిడిని నొక్కుతుంది ఇప్పుడు అనకండి ఇంటికి వెళ్ళి చూసుకోండి ఆ పై అంగిడిని నొక్కితే కొన్ని కొన్ని శబ్దములు వస్తాయి అలాగే నారాయణ ఎస్వాహా అన్నాననుకోండి నా నా అన్నప్పుడు ముందర ఉన్నటువంటి దంత పంక్తి వెనక భాగంలో నానికి నొక్కితే కొన్ని రకములైనటువంటి అక్షరాలు వస్తాయి రెండు పెదవులు కలుసుకున్నాయనుకోండి కొన్ని అక్షరాలు వస్తాయి మా మా స్వాహా ఎక్కువ అక్షరాలు ఏ మూడు ప్రక్రియల వలన వస్తున్నాయో ఏ స్వరపీటికలోంచి వస్తున్నాయో ఆ స్వరపీటికి నిచ్చిన వాడెవరో జ్ఞాపకానికి తెచ్చుకుని వాడి పేర్లో ఉన్నటువంటి అక్షరాలతో కలుపుకొని పలికి కృతజ్ఞత ఆవిష్కరిస్తూ కంబెనగా నీటిని లోపలికి పుచ్చుకుంటారు తెచ్చాను కదా అని షేర్ల నూనె పట్టికెళ్లి సైకిల్లో పోయ్యనుగా ఒక్కొక్క చుక్క మాత్రమే వేస్తున్నాను అలాగే స్వరపేటికని కాపాడడానికి ఆచమన రూపంలో ఈ చేతిలో ఉన్న విద్యుత్తుతో కలిపి లోపలికి వెళ్ళడానికి వీలుగా చేతిని పరమ పవిత్రమైనటువంటి గోకర్ణాకృతిని చేసి అందులో మాషమగ్ర జలం పిబేత్ మినపగించ మురిగినంత నీరు మాత్రమే పోసుకొని చప్పుడి జుర్రుకోకుండా చేతి యొక్క చివరి భాగంతో పుచ్చుకుని కేశవాయి స్వాహ నా నారాయణ స్వాహ మా మాధవాయ్ స్వాహ అన్నప్పుడు నువ్వు స్వరపేటికకి కందెన ఇచ్చిన వాడి అవుతావు దీర్ఘకాలం స్వరపేటిక మందుతుంది అది వాడుకుని భగవన్నామని చెప్పుకొని భగవంతుణ్ణి కీర్తించి ఆయన గురించి పాడి మంచి మాటలు మాట్లాడి లోకానికి శాంతినిస్తే రే పొద్దున్న శరీరం పడిపోయిన తరువాత పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి చేతి కట్టుకుని నిలబడితే ఆయన చూసి చిరునవ్వు నవ్వి రే నీకు స్వరపేటికి ఇచ్చినందుకు బాగా వాడావురా నన్ను కీర్తించావు నా నామం చెప్పావు కష్టంలో ఉన్న వాడి దగ్గరికి వెళ్ళి ఉపశాంతి మాటలు మాట్లాడావు ఎవ్వరిని బాధ పెట్టే మాట మాట్లాడలేదురా నువ్వు స్వరపేటిక పొందడానికి అర్హుడిని నీకు మళ్లీ స్వరపేటిక ఉండే జన్మనే ఇస్తా ఇంకా ఉన్నతిలోకి వెళ్ళడానికి వీలైన కుటుంబంలో పుట్టిస్తా మళ్లీ మనుష్య జన్మని ఇస్తానంటాడు ఆయన ఇచ్చాడు కదా స్వరపేటికని ఇచ్చ వచ్చినట్టు ప్రవర్తించి కన్ను మిన్ను కానకుండా కనపడిన ప్రతివాణ్ణి విమర్శ చేస్తూ ప్రతివాణ్ణి నింద చేస్తూ బాధ పెడుతూ అనుకోండి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు ఇచ్చినందు స్వరపేటిక ఏం చేశావురా ఎలా మాట్లాడేవరా నీకెందుకురా స్వరపేటిక దాని విలువ తెలియని వాడివి దాన్ని వినియోగించుకోవడం చేత కాని వాడివి అక్కర్లేదు స్వరపేటిక లేని ప్రాణిగ పో అన్నాడనుకోండి తిరియక్కు నవ్వుతాను అందుకే ఈశ్వరుడిచ్చిన స్వరపేటిక కనుక ఆయన నామాలతోటే కృతజ్ఞత చెప్పి ఆ మూడు నామాలతో లోపలికి పుచ్చుకుంటారు అందుకే అందులోని ఆ నీటితోటే కొన్ని కొన్ని అవయవములను స్పృశిస్తారు ఆ పెదవులు మొదలైనవి కొద్దిగా నీటితో కడుక్కుంటారు దాని చేత ఉత్తేజితులు అవుతాడు అంటే పూజ చేయడానికి మనసుని నిలబెట్టడానికి కావలసినటువంటి అధ్యవసాయాన్ని బుద్ధిలో పొందుతాడు ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆచమనం ఏదో యాంత్రికంగా మూడు మాటలు జుర్రు జుర్రుని పుచ్చుకోవడానికి కాదు నువ్వు దాన్ని సక్రమంగా పుచ్చుకోగలిగితే నామం చెప్పిన తరువాత గుటక వేయాలి స్వాహా అన్నాను గుటక వేసి మళ్ళీ తీసుకోవాలి ఏదైనా చేసేటప్పుడు తగినంత వ్యవధానంతో శ్రద్ధతో చెయ్యాలి శ్రద్ధ లేని పని చెయ్యకూడదు కాబట్టి ఇప్పుడు నేను అలా పుచ్చుకున్నాను నా స్వరపేటికనే అది రక్షిస్తుంది దానితో పాటుగా ఇది ఇచ్చిన వాడు ఒకడు ఉన్నాడు అని జ్ఞాపకానికి వస్తుంది వాడి మీద కృతజ్ఞత కలుగుతుంది దీన్ని నేను సక్రమంగా వాడుకోవాలన్న పూనిక కలుగుతుంది ఇప్పుడు వాడు కార్యాలయానికి వెళ్ళినా ఎవరిని దెబ్బలాడ్డు తప్పు చేసిన వాడైనా సరే పిలిచి కూర్చోబెట్టుకుని నీ ఉద్యోగం పోతే భార్యా బిడ్డలు ఏమైపోతారో నీ అంత చదువుకున్న వాళ్ళు లేరనుకుంటున్నావా తప్పు కదా ఎంత అశ్రద్ధగా రాశావు ఇలా రాస్తే నువ్వే కదా ఇబ్బంది తెచ్చుకుంటావు ఇక పైన శ్రద్ధగా ప్రవర్తించు ఇలా ఉండకుమ పది మందిలో చెప్తే బాధపడతామని ఒక్కడిని పిలిచి చెప్పాను ఇక ముందు ఇటువంటి దోషం చేయకు రీరైట్ ది డ్రాఫ్ట్ అని రాసి చేస్తున్నాను వెళ్ళి మళ్ళీ అని పంపిస్తాడు అంటే అవతల వాడిని మనసుని సంస్కరించడానికి ప్రేమగా మాట్లాడగలిగినటువంటి లక్షణం అబ్బింది ఆ సంస్కారము దేని చేత వచ్చింది అంటే స్వరపేటిక యొక్క విలువ తెలుసుకున్నాడు కాబట్టి మాటని నియంత్రించాడు తర్వాత ఇక పూజ ప్రారంభం చెయ్యాలి ఇక పూజ ప్రారంభం చెయ్యడానికి కూర్చున్నాడు కూర్చున్న తర్వాత పూజించుటా అన్న మాటకు అర్థం గౌరవించుట అన్న మాటకు అర్థం గౌరవానికి తగినట్టుగా ఉండాలి చేసేటటువంటి పని ఏదో ఎవరో వచ్చారు ఆయనకి ఒక పూలదండ వెయ్యాలి అని నువ్వు అనుకున్నావు పూలదండ వెయ్యాలి అనేటటువంటి నీ భావన మంచిదే కానీ గులాబీ రేకులన్నీ ఊడిపోయి కేవలం లోపల తడప మాత్రమే మిగిలిపోతే ఏమనుకోకండి రేకులు రాలిపోయా తడప ఆయనకి వేస్తే బాగుంటుందా నువ్వు తెచ్చేటప్పుడే అది ఎన్నాళ్ళు నిలబున్నదండ ఇది పట్టికెడితే ఇలా పట్టుకుంటే ఇంది రేకులు జలదల వర్షంలా పడిపోతే ఆయన దాకా పట్టుకెళ్ళి తీసేటప్పటికి దండ ఉంటుందా దారం మిగులుతుంది ఏదో తత్వం చెప్పినట్టుంటుంది పూలదండలో దారం ఉంటుందన్నట్టే సమస్త భూతముల ఎందు నేను మణుల ఎందు దారము వల్ల ఉన్నాను అని గీతలో భగవానుడు చెప్పినట్టుగా నేను తత్వాన్ని చెప్పడానికి పట్టుకెళ్ళినట్టు ఉంటుంది తప్ప దండ పెట్టుకెళ్ళినట్టు ఉండదు అని నీకో శ్రద్ధ ఉంటే దండ పట్ల జాగ్రత్త వహించినట్టు పూజ చేసేటప్పుడు పూజ అంటే ఆయనని గౌరవిస్తున్నావు ఆయనతో ఏదో మాట్లాడాలనుకుంటున్నావు ఆయనతో ఏదో చెప్పాలనుకుంటున్నావు కాబట్టి ఆయన నీకు అనుగ్రహ ప్రదాత అని నమ్మేవు కాబట్టి ఆ శ్రద్ధ నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఆవిష్కరింపబడాలి కాబట్టి అది దేని చేత నిర్ణయింపబడుతుంది కుడి చేతి వైపు పెట్టుకుంటారు కుడి చేతి వైపు నుంచి తీశాడు అంటే గౌరవాన్ని ఆవిష్కరించాడు అని గుర్తు అంటే ఎడంచేతి వైపు నుంచి తీస్తే మనసులో ఉంటే చాలదా అండి అదో వితండ నేను మీతో చెప్పలేను కదా కొడుకు మీద ప్రేమ ఉంటే మామిడి పళ్ళు పంపించాలా అండి ప్రేమ ఉంటే సరిపోదా మరి ప్రేమ ఉంటే మామిడి పళ్ళు ఎందుకు పంపించావు హైదరాబాదు ప్రేమ ఉంది కాబట్టి దాన్ని దాచుకోలేక మామిడి పళ్ళు పంపించావు నీకు భగవంతుని పట్ల గౌరవం ఉంది కాబట్టి కుడి చేతి వైపు నుంచి తీసిస్తున్నావు కాబట్టి పూజా సంభారములన్నీ కుడివైపుకుండాలి ఉండి కుడి చేతి వైపు నుంచి తీసి పూజా సంభారాలు సమర్పణం చెయ్యాలి